చేను ఒకవేళ గ్రోత్ లేకుంటే, పెయిన్ బంక్ అధికంగా ఉంటే, దోమ అధికంగా ఉంటే ఖచ్చితంగా ఆల్ క్లియర్ ఒక్కసారి కొట్టి చూడండి. మీకు రిజల్ట్ రాకపోతే పైసలు అయితే కంపెనీ వాపస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు చూడొచ్చు, దీనికి ఫ్లవరింగ్ కూడా మంచిగా అయితే రావడం జరుగుతుంది అనమాట.
తర్వాత అంతా ఆల్కిల్ కొట్టిన నుంచి బాగా ఇది ఉండే, చాలా ఎక్కువ ఉండే.
చాలా ఎక్కువ ఉండే, అయినప్పటికీ నీకు చాలా మంచిగా క్లియర్గా పోయింది.
మళ్ళీ ముడత మంచిగా క్లియర్గా వచ్చింది. ఇప్పుడు ఐదు రోజులు కొట్టి అయితే అదే మరి మళ్ళీ మంచిగా బ్రాంచెస్ కూడా దగ్గర దగ్గర.
ఇప్పుడు చూడండి నడుముకైంది ఫ్రెండ్స్, చూడండి పత్తి కూడా మనకు నడుముకైంది. అంటే చాలా మంచిగా దగ్గర దగ్గర బ్రాంచెస్ తెచ్చుకుంటే కూడా. అయితే ఫ్రెండ్స్ ఈ రోజు అయితే మనము ఒక రైతు దగ్గరికి అయితే రావడం జరిగింది. అయితే ఈ రైతు యొక్క అనుభవాలు అంటే ఆల్ క్లియర్ కొట్టిన తర్వాత రైతు యొక్క అనుభవాలు అయితే మనం అయితే ఈ వీడియోలో అయితే చూద్దాం అనమాట. అయితే నమస్తే అన్న.
నమస్తే నమస్తే, నా పేరు నరేష్ అన్న,
అయితే మీ పేరు చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నరేష్ అన్న. అయితే మన దేవురు బెంబర్ గ్రామం, తానూరు మండల్, నిర్మల్ జిల్లా, పాత ఆదిలాబాద్ జిల్లా అన్నమాట.
బెంబర్, తానూరు మండలం. అవును,
అయితే అన్న నువ్వు ఈ పత్తి పెట్టి ఎన్ని రోజులా?
పత్తి పెట్టి యాభై రోజులు అవుతుంది.
యాభై రోజుల సరాసరిగా.
అవును, అయితే
ఆహా. అయితే మరి ఎట్లుండే స్టార్టింగ్లో ఎట్లుండే?
స్టార్టింగ్లో సూపర్ కాన్ఫిడెంట్ కొట్టినా,
సూపర్ కాన్ఫిడర్ అయితే రైతు అయితే కొట్టడం జరిగింది దగ్గరికి.
సూపర్ కాన్ఫిడెంట్ కొట్టినా కానీ ఆల్రెడీ రిజల్ట్ రాలేదు.
సూపర్ సూపర్ కాన్ఫిడర్ కొట్టిన తర్వాత కూడా నీకు రిజల్ట్ రాలేదు అంటే ఏం ప్రాబ్లం?
రిజల్ట్ రాలే, పత్తి పెరుగు అసలు రిజల్ట్ ఏం రాలే, పెరుగుదల లేదు, ఏం లేదు.
ఏం ఏం
ముడత మావు ఇట్లనే ఉండే, ముడతతోని ఎక్కువ ఉండే, పెనుగనకి ఎక్కువ ఉండే, మావు ఎక్కువ ఉండే.
ముడత ఎక్కువ ఉండే, పెను బంక్ ఎక్కువ ఉండే, మావ ఎక్కువ ఉండే. సూపర్ కాన్ఫిడర్ కొట్టినావు అప్పుడు
సూపర్ కాన్ఫిడెంట్ కొట్టినా కానీ ఏం రిజల్ట్ ఏం రాలే, ఏ పెరుగుదల కూడా రాలే, ఏం రాలే.
రిజల్ట్ ఏం రాలే, మావ పోలేదు, పెరుగుదల కూడా రాలేదు. అయితే ఆ తర్వాత ఎట్లా చేసినావు మరి?
అయితే ఇప్పుడు ఆల్ క్లియర్ కొట్టినా, ఒక యూట్యూబ్లో నేను చూసిన, ఆల్ క్లియర్ కొట్టే బుక్ చేసుకున్నా. అది ఆల్ క్లియర్ కొడితే మంచి రిజల్ట్ వచ్చింది, పెరుగుదల మంచి వచ్చింది, నక్కర పూత మంచి వస్తున్నది. మళ్ళీ
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇది ఎంత ఎంత దగ్గర దగ్గర బ్రాంచెస్ రావడం జరిగింది. ఆ తర్వాత మీరు చూడొచ్చు దీనికి ఫ్లవరింగ్ కూడా మంచిగా అయితే రావడం జరుగుతుంది అనమాట.
ఆల్ క్లియర్ కొట్టిన నుంచి ఇంత పత్తి అనేది పెరుగుదల అయింది.
ఆల్ పెరిగింది పెరిగింది మళ్ళీ మావకు ముడత కూడా పోయింది మంచిగా, పేరు బంక లేదు, ఏం లేదు.
మళ్ళీ నక్కర పూత వస్తున్నది మంచిగా, ముడత లేదు, మావు లేదు, ఏం లేదు, ఏం లేదు అస్సలకి.
ఆహాహా. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ మీరు బ్రాంచెస్ కూడా చూడండి ఎంత దగ్గర దగ్గరగా బ్రాంచెస్ అయితే వస్తా ఉన్నాయో.
మంచిగా బాగా రిజల్ట్ ఉన్నది మందు అయితే.
సో చాలా ఎక్సలెంట్ గా ఫ్లవరింగ్ అయితే రావడం అయితే జరుగుతుంది. అయితే నువ్వు ఎన్ని రోజులు కొట్టి దీనికి మందు?
ఈ ఐదు రోజులు అవుతుంది కొట్టి, ఐదు రోజులకే రిజల్ట్ మంచి రిజల్ట్ మంచిగా వచ్చింది.
ఐదు రోజులకే నీకు రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ మంచిగా కనబడుతుంది ఐదు రోజులకే.
అవును, రిజల్ట్ మంచిగా ఉన్నది ఐదు రోజులకి.
అయితే నువ్వేం చెప్పగలుగుతావు? ఇప్పుడు చాలా మంది రైతులు అవి ఇవి అడ్డమైన కొడతా ఉన్నారు కానీ దాని రిజల్ట్
కానీ ఇదే ఇదైతే ఆల్రెడీ మంచి రిజల్ట్ ఉన్నది, ఇదే కొట్టాలి అసలు అయితే.
అసలైతే ఇదే కొట్టాలా. పేను బంక్ ఎక్కువ ఉండే, ఎంత ఎక్కువ ఉంటే కూడా పోతుంది,
బాగా ఎక్కువ ఉండే నా దానికైతే అసలు పత్తి కోలుకోలేకుండే, బాగా ఇది ఉండే, చాలా ఎక్కువ ఉండే.
చాలా ఎక్కువ ఉండే.
మళ్ళీ ముడత మంచిగా క్లియర్గా వచ్చింది.
అయినప్పటికీ నీకు చాలా మంచిగా క్లియర్గా పోయింది.
ఇప్పుడు ఐదు రోజులు కొట్టి అయితే అదే మరి మళ్ళీ మంచిగా బ్రాంచెస్ కూడా దగ్గర దగ్గర వస్తున్నది.
ఇప్పుడు చూడండి నడుముకైంది ఫ్రెండ్స్, చూడండి పత్తి కూడా మనకు నడుముకైంది. అంటే చాలా మంచిగా దగ్గర దగ్గర బ్రాంచెస్ తెచ్చుకుంటే కూడా
మళ్ళీ రిజల్ట్ కూడా మంచిగా ఉన్నది, పెరుగుదల, ముడత, మావు మొత్తం దే అదంతా పోయింది.
ఎవరైనా రైతులు కొట్టుకోవచ్చు.
ఎవరైనా కొట్టుకోవచ్చు, రిజల్ట్ బాగున్నది. నేను కూడా నాకు కూడా తెలియకుండా ముందు మందు యూట్యూబ్లో చూసి యూట్యూబ్లో నుంచి ఆర్డర్ చేసుకున్నాను.
ఓకే. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మనకు ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అంటే కంటిన్యూగా పడతా ఉన్నాయి. ముఖ్యంగా ఆదిలాబాదు, ఆసిఫాబాదు, మంచిర్యాల, ఖమ్మం సైడ్ ఏంటంటే ఆ, వర్షాలంటే కంటిన్యూగా పడతా ఉన్నాయి కాబట్టి పత్తి పంట అనేది ఎర్రగా మారి గ్రోత్ అనేది లేకుండా పోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే గ్రోత్ కావాలంటే ఖచ్చితంగా మనము ఈ ఆల్క్లియర్ మందు అయితే కొట్టుకోవాలి. అసలు ఏం జరుగుతుందంటే కంటిన్యూగా వర్షాలు ఉండడంతో ఏమవుతుందంటే ఆ మొక్క అనేది స్ట్రెస్కు స్ట్రెస్కు గురవుతుంది అనమాట. స్ట్రెస్కు గురయ్యి మనం ఏ మందు కొట్టినా కూడా పనిచేయదు అనమాట. అయితే ఈ ఆల్ క్లియర్ మందులు ఏమంటే రకరకాల న్యూట్రిషన్స్ ఉంటాయి. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఇందులో యాసిడ్స్ ఉంటాయి అనమాట. ఆ యాసిడ్స్ ప్రభావంతో ఆ మొక్కని స్ట్రెస్ నుంచి తీసి గ్రోత్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఎంత గ్రోత్ లేకుంటే కూడా మనకు ఈ ఆల్ క్లియర్ కొడితే మనకు గ్రోత్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. దాని ఆ మొక్కని స్ట్రెస్ ఫ్రీ చేసి గ్రోత్ తెప్పించడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతుకు నేను చెప్పే విషయం ఏంటంటే మీ పత్తి చేను ఒకవేళ గ్రోత్ లేకుంటే, పేను బంక అధికంగా ఉంటే, దోమ అధికంగా ఉంటే ఖచ్చితంగా ఆల్ క్లియర్ ఒక్కసారి కొట్టి చూడండి. మీకు రిజల్ట్ రాకపోతే పైసలు అయితే కంపెనీ వాపస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి అంతా ఆ, ఖచ్చితంగా అయితే చెప్పగలుగుతాను. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు, గ్రోత్ లేని రైతులు అయితే ఖచ్చితంగా ఒక్కసారైనా ఆల్ క్లియర్ కొట్టి చూడండి. రిజల్ట్ అయితే మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది అనమాట. సో ఆ, మన అన్న కూడా చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది మనకు. ఆల్ క్లియర్ కొట్టిన తర్వాత, ఆల్ క్లియర్ కొట్టక ముందు కూడా ఎట్లా ఉండే పత్తి చేను, ఆ తర్వాత కొట్టిన తర్వాత ఇంత మంచి గ్రోత్ అయితే రావడం జరిగిందని అన్న అయితే చెప్తా ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు ఈ ఆల్ క్లియర్ మందు కొట్టుకోవాలని ఆ, సూచిస్తా ఉన్నాము. సో ఇంత మంచి సమాచారం ఇచ్చిన మన నరేష్ అన్నకు చాలా ధన్యవాదాలు. నమస్తే అన్న.
నమస్తే నమస్తే.